ఏ స్కీమ్స్ వచ్చినాయి, ఏం జరుగుతుంది, తర్వాత కార్యాచరణ ఏ విధంగా ఉందనేది ఈ సభలో మనము తెలియజేయాల్సి వస్తుంది. కాబట్టి మీకు అందరికీ తెలియజేయడం అంటే, ఈ రబీ అనే సీజన్ మనకు రెండు సీజన్లు, ఒకటి ఖరీఫ్ సీజన్, ఒకటి రబీ సీజన్. ఇప్పుడు మనం రబీ సీజన్లో ఉన్నాము. అది కూడా రబీ సీజన్ కూడా కంప్లీట్ అయిపోయింది. మార్చి ట్వంటీ ఫస్ట్కే రబీ సీజన్ కూడా కంప్లీట్ అయిపోయింది. రబీ సీజన్కి సంబంధించి మన గుత్తి మండలానికి వచ్చేసి టోటల్ యాక్చువల్గా నార్మల్ ఏరియాస్ వచ్చేసి పదిహేడు వందల ముప్పై హెక్టార్లు నార్మల్ ఏరియా. దానికి గాను మనకు పద్దెనిమిది వందల పన్నెండు హెక్టార్లు పంటలు వేశారనమాట. అంటే వన్ నాట్ ఫైవ్ పర్సెంట్ మనకు క్రాప్ అనేది ఇక్కడ బుక్ అయిందనమాట. అంటే ఈ క్రాప్ ఇది ఎట్లా చెప్పగలుగుతున్నాం అంటే, ఈ క్రాప్ బుకింగ్ ద్వారా మనకు ఈ ఎంత ఏరియా బుకింగ్ అయింది అనేది, ఎంత ఏరియా మనకు వేశారనేది మనకు తెలుస్తుంది. ఈ విధంగా చూసుకుంటే గుత్తిలో వచ్చేసి వన్ ఈ రబీ సీజన్లో one nought five percent ఈ క్రాప్ బుకింగ్ జరగడం జరిగింది. దాంట్లో మనకు మేజర్ వచ్చేసి ఈ బెంగాల్ గ్రామ్ అంటే పప్పు శనగ అనేది మనకు మేజర్ క్రాప్. అది ఈ ఇది మ్యాక్సిమం మనకు అబ్బేదొడ్డి ప్లస్ మామడూరు ఈ రెండు గ్రామాల్లో ఈ బెంగాల్ గ్రామ్ అనేది ఎక్కువ వేస్తారు. తర్వాత ఈ బెంగాల్ గ్రామ్ కూడా మనకు ఏడు వందల ముప్పై ఐదు హెక్టార్లలో ఈ పంట సాగు చేయడం జరిగింది. ఇది టోటల్గా రెయిన్ ఫెడ్ అంటే వర్షాధారం పంట. దానికి గాను మనకు యాక్చువల్గా ఈ ఏదైతే డ్రౌట్ డిక్లేర్ చేశారో.
అదే
బీసీ కాలనీ ఆ లాస్ట్
ఆర్డిటి కాలనీ ఓకే మనం చేసినాము.
ఆర్టీ కాలనీ ఓకే. ఈ బీసీ కాలనీ ఆ లాస్ట్ ఉంది.
కొద్దిగా ఉందా?
ఈ కొద్దిగా
చాలా ఎన్ని మీటర్లు ఉంటుంది?
అది మనం చెప్పలేము సార్. అది ఆర్టీసీ కాలనీ తీసుకొని అది చెప్తాము.
చెప్పలేదు దాదాపు ఒక వెయ్యి మీటర్లు అంతే సార్.
వెయ్యి మీటర్ల
వెయ్యి మీటర్లు రోడ్డు రోడ్డు
ఒక పని చేద్దాం, ఇప్పుడు మధ్యలో సింటెక్స్ పెట్టుకోవడం. ఇప్పుడు వెయ్యి మీటర్లు మనకి ఫండ్
ఆడంతా ఆల్రెడీ ఒకటి సింటెక్స్ ఉంది.
ఉందా?
అది లేకుండా పది రోజులు మాకు పైప్ లైన్ అందుకు లాంగ్ ఉంటుంది కదా, రైతులు అయితే ఆడొకటి ఆడొకటి పెట్టుకుంటే కూడా లాంగ్ అందుకోసం దూరం అవుతుంది. సింటెక్స్ కాడ ఎక్కువ.
సరే చూద్దామండి. నేను ఒకసారి వచ్చి మెజర్మెంట్ తీసుకుని
చూద్దాం, ఏదైనా అడిషనల్ ట్యాంక్ వస్తే పెడతాం.
నేను ఎస్టిమేట్ వేసి పెట్టుకుంటాను. ఏమన్నా మనకి ప్రపోజల్స్ అడిగినా కూడా అలా పెడతాం, లేకపోతే ఫండ్లో చేసి ఏదో ట్రై చేద్దాం.
ట్యాంకర్లు కూడా రెండు ఉన్నాయి మేడం, ఒకటి అక్కడ ఉన్నాయి.
అదే మీరు ఐడెంటిఫై చేసి చెప్తే నేను పంపిస్తాను. మెటీరియల్ ఉంది, మనకి వాళ్ళు పెట్టేసి చేపిస్తాం.
ఉన్నాయి మేడం, రెండు రెండు పంపులు రెండు ఉన్నాయి ఐడెంటిఫై.
వాడుకోవడానికైనా పనికి వస్తాయి కదా మనకి. అదే
ఇక్కడ హాస్పిటల్ దగ్గర అక్కడ.
ఆ.
ఊటకల్లు, ఊబిచర్ల మీరు మూడు పెట్టాము మండలంలో. కాబట్టి ఇది అయినాక నెక్స్ట్ వచ్చినప్పుడు జూలైలో ఆగస్టులో ఇటు వస్తారు కదా.
సో మీ సైడ్ నుండి ఏమన్నా సర్పంచ్
మేడం, అంగన్వాడీ స్కూల్లో అది బాత్రూమ్ ఎంత అది సైజు లెట్రిన్ బాత్రూమ్ కట్టినారే, ఎస్టిమేషన్ ఎంత అది?
ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేలకి అర్ధ అడుగు పునాది. కనీసం నా రాళ్ళు ఉన్నాయా ఇస్తాను, ఒక అడుగున్నర పునాది అంటే ఇట్లా పాత తీసి రాళ్ళు పెడితే ఎన్నాళ్ళు ఉంటుంది? దొబ్బితే కింద పడుతుంది. అది సింగల్ పెళ్ళ ఏడిగా అట్లా ఉందా? పెట్టొచ్చు. అది ముప్పై ఐదు వేలు అవుతుంది. అది ముప్పై ఐదు వేలు రాళ్ళు నేను ఇస్తానంటాను. చేయకపోయారు వాళ్ళు. ఊరికే ఇంత ఇంత రాయి అట్లా తీసి పోకి ఓ రాయి వరుసగా ఆడుంటే రాళ్ళు తీసి అట్లా వరుసగా పెట్టి గేడి పిల్ల పెట్టేస్తున్నారు.
కొంచెం నేను కూడా మా- నేను చూసినా కూడా చెప్పానండి వాళ్ళకి, అట్లా కాదు పేమెంట్ ఇబ్బంది పడతారు, నేను పేమెంట్ కూడా చేయలేని చెప్పాను.
అదే చూడండి మేడం, అదే అంత అధ్వానంగా మరి.
అదే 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 నే- నేను నేను చూసి పర్సనల్ నేనే ఫొటోస్ అన్ని తీసి పెట్టాను, ఇట్లా అంతా అయితే పేమెంట్ చేయలేము.
కాంపౌండ్ ఉంటే కాంపౌండింగ్
అదే అటాచ్ చేసి స్కూల్ వాళ్ళు కాంపౌండ్ కట్టారు చెప్పా, వాళ్ళంతా కుదిరితే సపరేట్ కట్టమంటే కట్టలేదు.
నేను అన్నే మేడం, ఏదన్నా మీకు గిట్టుబాటు కాదంటే రాళ్ళు ఉన్నాయి మేమే ఇస్తాము, కనీసం అడుగున్నారన్నారు తీయండి ఆ పార్టీ తీయకుండా ఇట్లా మట్టి తీసి పెట్టేసిన.
కనీసం అది టూ ఇయర్స్
లేదు, అది వర్క్ ఇంకా రికార్డింగ్ వర్క్ అయితే చేయలేదు. నేను నాకు చూసే ఎట్లా చేస్తారో అట్లా
చూడండి మేడం, ఆ విషయంలో కొంత చర్య తీసుకోండి.
ఏమైనా అంటే.
పీపీ గారికి, ఎంపీడీఓ గారి గారికి, ఎంపీటీసీలకి, సర్పంచులకు, ఇక్కడున్న అధికారులందరికీ, పత్రికా విలేకరులకి అందరికీ గృహ నిర్మాణ సంస్థ నుంచి నమస్కారం అండి. గత జరిగిన మూడు నెలల కాల వ్యవధిలో మన హౌసింగ్ తరఫున కొత్తగా గృహాలు అయితే ఎటువంటివి అయితే మంజూరు కాలేదు. గత ఐదు సంవత్సరాల అంటే లాస్ట్ గవర్నమెంట్లో ఏవైతే హౌసెస్ శాంక్షన్ అయినాయో అవి మాత్రమే కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉన్నాయి. వాటికి మాత్రం మనము కన్స్ట్రక్షన్ జరుగుతున్న వాటికి బిల్లు చెల్లిస్తూ వాళ్ళని ఇంకా పూర్తిగా కంప్లీషన్ అయిపోయేంత వరకు వాళ్ళని మోటివేట్ చేస్తూ ముందుకు వెళ్తున్నాము. అలాగే లాస్ట్ అంటే గత ప్రభుత్వం ఐదేళ్లలో ఏవైతే నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కింద ఇల్లు అయితే గృహాలు మంజూరు అయ్యాయో వాటన్నిటికీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బీసీ, ఎస్సీ, ఎస్టీలకి అంటే ఏ ఇల్లు అయితే పూర్తి కాకుండా ఉన్నాయో వాటికి బీసీ, ఎస్సీలకి యాభై వేలు అదనంగా, అలాగే ఎస్టీలో ఉన్న వాళ్ళకి డెబ్బై ఐదు వేలు అదనంగా ఇల్లు పూర్తి చేసుకోవడం కోసం మళ్ళీ లాస్ట్ ఒక ఇరవై రోజులైంది ఈ అవకాశాన్ని ఈ గవర్నమెంట్ కల్పించింది. అంటే ఎవరైతే పూర్తి చేసుకోకుండా మిగతా స్థాయిలో ఉంటారో వాళ్ళందరికీ పూర్తి చేసుకోవడానికి ఈ అదనపు సాయంగా మేము ఈ యాభై వేలు, ఈ డెబ్బై ఐదు వేలు ఎక్కువ ఇస్తున్నాం. వీటికి గతంలో అంటే ఇంతకు ముందు పూర్తి చేసుకున్న వాళ్ళకి మాత్రం ఈ బిల్లు ఈ డబ్బులు చెల్లించదు చెల్లించలేము. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఏవైతే ఇల్లు నిర్మించుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఈ యాభై వేలు, డెబ్బై ఐదు వేలు, బీసీ ఎస్సీలకి యాభై వేలు, ఎస్టీలకి డెబ్బై ఐదు వేల రూపంలో చెల్లిస్తున్నాము.
ఇది గత మూడు నెలల్లో వచ్చిన ఒక మంచి అవకాశం. ఇది మీరందరూ ప్రజాప్రతినిధులు అందరికీ మేము కోరుకునేది ఒకటి ఏమంటే, ఏవైతే బేస్మెంట్ స్థాయిలో, గోడ స్థాయి అంటే రూఫ్ లెవెల్ స్థాయిలో నిలిచిపోయినారో వాళ్ళందరికీ చెప్పి అదనంగా కూడా యాభై వేలు డెబ్బై ఐదు వేలు వస్తున్నాయి, వాటన్నిటిని ఉపయోగించుకొని ఇల్లు పూర్తి చేసుకోవాలని మీ ద్వారా వాళ్ళకి చెప్తే బాగుంటుంది. వాళ్ళు కూడా కొంచెం తొందరగా ఇల్లు పూర్తి చేసుకుంటారని కోరుతున్నామండి. అలాగే ఇంకొకటి ఏమంటే, ఇప్పుడు కొత్తగా లాస్ట్ మూడు నెలల్లో కొత్తగా అంటే గతంలో ఇల్లు లబ్ధి పొందని వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి కొత్తగా ఇల్లు మంజూరు చేసుకోవడానికి అప్లికేషన్స్ అంటే కొత్తగా అప్లికేషన్ తీసుకుంటున్నాము. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే లాస్ట్ లేదండి, టైం అయిపోయింది.
తీసుకుంటున్నారా ఇంకా?
మొన్న లాస్ట్ మంత్ ఏడో తారీఖే అయిపోయింది, మార్చి ఏడో తారీఖు అయిపోయింది. ఏమైనా ఉంటే అలాంటివి ఏమైనా ఉంటే అన్నీ తీసుకున్నాం. ఇప్పుడు వరకు అయితే మన మండలం మొత్తం అన్ని విలేజ్లు కలిపి పన్నెండు వందల రెండు అప్లికేషన్లు వచ్చినాయి. అన్ని అప్లికేషన్స్ తీసుకున్నాము. వాటికి పట్టా లేని వాటి అన్నిటికీ అంటే వాళ్ళకి సొంత స్థలం ఉండి పట్టా లేకుండా ఉంటాయి కదా, వా- అలాంటివన్నిటి కూడా మన ఎంఆర్ఓ సార్ వాళ్ళకి లిస్ట్ ఇచ్చినాము. వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్స్ రెడీ చేసి ఇవ్వండి, మేము కొత్తగా ఇల్లు వాళ్ళకి శాంక్షన్ చేస్తామని ఇచ్చినాము లిస్టు. వాళ్ళు కూడా అదే ప్రాసెస్లో ఉన్నారు, రెవెన్యూ శాఖ వాళ్ళందరూ కూడా. అవి కొత్తవన్నీ వచ్చిన తర్వాత మనకి కొత్త శాంక్షన్ కింద కూడా అవి ఆన్లైన్ ఎంట్రీ చేసి కొత్తవి ఇస్తాం. ఇప్పుడు ఒకవేళ ఈ మొన్న ఏడో తారీఖు లోపు ఎవరైనా మిస్ అయ్యింటే అప్లికేషన్ ఇవ్వని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళ యొక్క మే తర్వాత వాళ్ళు ఏదైనా అప్లికేషన్ అన్ని రెడీ చేసుకుంటే మే తర్వాత మేము కొత్తగా తీసుకొని మళ్ళీ కొత్తగా అప్లై చేస్తాం. హౌసింగ్ తరపు నుంచి ఇదే. ఏదైనా డౌట్ ఉంటే ఇంకా క్లారిటీ చేస్తాం.
ఐదు అప్లికేషన్ వచ్చినాయి మేడం. ఎఫ్ఐ ఎఫ్ఐఎన్ వచ్చేసి యాభై మూడు, ఆర్ఓఆర్ నూట డెబ్బై ఆరు, రీసర్వేకి నూట మూడు వచ్చాయి మేడం. మొత్తం ఏడు వందల డెబ్బై మూడు అప్లికేషన్లు వచ్చాయి మేడం. ఇందులో ఏడు వందల అరవై ఎనిమిది ఎంక్వైరీ చేసి పూర్తి చేయించడం జరిగింది మేడం. అలాగే హౌసింగ్ డిపార్ట్మెంట్ వారి నుంచి ఎలిజిబిలిటీ లిస్టు పంపించారు మేడం. వారిని కూడా ఎంక్వైరీ చేసి అవుట్ సైడ్స్ సర్వే మరియు గ్రామ రెవెన్యూ అధికారి వారి తరఫున ఎంక్వైరీ చేయించి ఫిజికల్ పొజిషన్ పట్టాలు కూడా రెడీ చేయించాము మేడం. ఇంకా ఈకేవైసీకి సంబంధించి రైస్ కార్డుకు మన మండలం నందు పదకొండు వేలు పెండింగ్ ఉన్నాయి మేడం. అవి గ్రామాల్లో ప్రతి ఒక్క డీలర్లు వారి ఈ పాస్ నందు పూర్తి చేయించవలసిందిగా కోరడం మేడం. ఇప్పటి వరకు మనకి ఇంకా ఏడు వేలు పెండింగ్ ఉన్నాయి. కావున ఎంపీటీసీ వారు, సర్పంచ్ వారు డీలర్లు కొంచెం మోటివేట్ చేయించి మన ప్రజలకు ప్రజలకి కుటుంబంలో ఎవరైతే ఉన్నారో బిలో ఐదేళ్ల వారికి వేయించవలసిన అవసరం లేదు. ఐదేళ్ళు పైబడిన వాళ్ళ మాత్రం వేయించవలసి ఉంటుంది. ఆ విధంగా డీలర్లకు చెప్పి చేయించాలని కోరుతున్నాను.